బటర్ గార్లిక్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫుల్ గాలి, పవర్ పోయింది. సో ఇప్పుడు ఈ వాటర్ అన్ని నీట్గా ఇమిరిపోవాలన్నమాట. లాస్ట్ స్టేజ్లో కొంచెం తగినంత ఉప్పు లేదా కొంచెం అంత మిరియాల పొడి వేసుకుంటే అయిపోతుంది మన గార్లిక్ బటర్ చికెను. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నీ పోయే వరకు అయితే వెయిట్ చేద్దాము. బాగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ సడన్గా పవర్ పోయి వర్షం వస్తుందని అనుకోలేదు. చూడండి మంటలు చూడండి పక్కకు వచ్చేస్తున్నాయి, ఫుల్ గాలి ఉంది. వీడియో మొత్తం చూడండి. Tasty tasty garlic butter chicken అనమాట. అట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, ఫుల్ టేస్ట్ ఉంది. దీంట్లోకి ఇంకొక చపాతీయో రోటీయో ఉంటే అద్దిరిపోతుంది అనమాట. డిన్నర్ చాలా చాలా బాగుంటుంది. గార్లిక్ బటర్ చికెన్ చేస్తాంటే పవర్ పోయింది, వద్దులే నా తిప్పలు. కానీ ఎట్లా అట్లా రెసిపీని అయితే కంప్లీట్ చేసేసినాను. మీకు ఒకసారి చూపిద్దాం బయట ఎట్టుందో సిచ్యుయేషను. మా చెట్లన్నీ ఊగిపోతున్నాయి. అయ్యో దేవుడా, ఏమోలే రెసిపీ పోతే పోయింది కానీ ఫైనలీ వర్షం వచ్చింది. కానీ పాపం ఆ మూలలో డాగ్స్ చూడండి, వర్షంకి ఎక్కడ పోవాలో అర్థం కాకుండా ఉన్నాయి. మనకున్నట్టే దాంట్లోకి ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, కానీ ఏం చేస్తాం, పాపం అవి చూస్తున్నాయి, మనం కూడా ఏం చేయలేము. అంటే hello, welcome to my channel. ఈరోజు మీకు సింపుల్గా బటర్ చికెన్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మంచి గార్లిక్ బటర్ చికెన్ అనమాట. ఇంకా దానికోసం అయితే ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి. నేనైతే బోన్లెస్ కాదు, విత్ బోన్ తీసుకున్నాను. మీరు బోన్లెస్ కావాలంటే తీసుకోండి. సో నేనైతే సరిపడా చికెన్ తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం అంతా మిరియాల పొడి వేసేసుకోవాలా, లైట్గానే వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలా. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. కొంచెం అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలా. ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకొని వస్తాను. నాకు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ మూడు ఈ మూడు నీట్గా కలిపేసి ముక్కలకి పట్టేలాగా దీన్నైతే కొంచెం సేపు ఒక ఒక పదహైదు నిమిషాలు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవరు పెట్టేసుకోండి అట్లే. తర్వాత మనకి కార్న్ఫ్లోర్ అంటే కార్న్ఫ్లోరు, మైదా పిండి అంటే మైదా పిండి, మీకు ఏది నచ్చితే అది, అంటే మీది మీకు ఏది కంఫర్ట్ అయితే అది వేసుకోండి. నేనైతే విత్ బోన్ తీసుకున్నాను. చాలామంది బోన్లెస్ తింటుంటారు స్టార్టర్స్ అంటే, కానీ బోన్తో ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లే పెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చాలా టేస్టీ ఉంటుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ ఇంకా గార్లిక్ బటర్ చికెన్ అయితే చాలా టేస్టీగా ఉండబోతుంది. సో ఓకే, మరి దీని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లే మ్యారినేట్స్ పెట్టేద్దాం.
చూడండి, మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇది. అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఇంకా మిరియాల పొడి వేసి మ్యారినేట్ చేసుకున్నాము. నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలు, కానీ నేనైతే హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టినా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ వేసేసుకుందాము. సో బటర్ గార్లిక్ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బటర్, గార్లిక్, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. కొత్తిమీర వాడిపోయిందని ఏమనుకోద్దండి, ఈ ఎండలకి మనుషులే వాడిపోతున్నారు, కొత్తిమీర అది ఎంత. సో ఇంక ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసేసి మనం దీంట్లో కార్న్ఫ్లోర్ అయితే కలిపేసుకుందాము. ప్రాసెస్ దీంట్లో కార్న్ఫ్లోర్ ఒక స్పూను, మైదా పిండి ఒక స్పూన్ వేసుకున్నాను, అంటే రెండు మిక్స్డ్ వేసుకున్నాను. మీరు ఏదన్నా ఒకటి వాడండి, మీ కంఫర్ట్. ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి, సరిపడా అయితే వేసుకోవాలన్నమాట. సో ఇంక ఇప్పుడు దీన్ని అయితే నీట్గా కలిపేసుకుందాము. మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ అయితే బాగా సాఫ్ట్గా స్మూత్గా అయిపోయిందనమాట. సో చూడండి, ఎక్కువ వేసుకోకూడదు, పీసెస్ అనేటివి ఇదో ఇలా కనిపించాలన్నమాట. అక్కడికి మనకు కొంచెం ఎక్కువైంది, బట్ it's okay, cover చేసేద్దాము. సో ఇప్పుడైతే దీన్ని ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నీట్గా నిదానంగా వేయించుకుందాము. డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, కానీ డీప్ ఫ్రై కన్నా జస్ట్ అట్లా కాల్చుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సో మరి రండి, దీన్ని అయితే ఫ్రై చేసుకుందాం. లైట్గా ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, మనం డీప్ ఫ్రై చేయడం లేదు. మ్యారినేట్ చేసుకున్న పీసెస్ని అయితే ఒక్కోటి ఒక్కోటి వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది స్టార్టరు. చాలామంది బిర్యానీ తినే ముందు కానీ లేదా ఏదైనా పులావ్లోకి ఫస్ట్ ఇట్లా ఒక చిన్న స్టార్టర్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా. సో బయట చాలామంది చూపిస్తారు కానీ అవి పెద్ద పెద్ద ప్రాసెస్లు. కానీ మనలాంటి ఇంట్లో చేసుకునే వాళ్ళకి రెస్టారెంట్లో ఉన్నట్టు అన్ని సాసెస్లు ఉండవు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్. మనం మ్యారినేట్ చేసుకున్నామా, అవి ఇంట్లో ఉన్నవే. ఇంక ఇప్పుడు కూడా చూడండి, కొంచెమే ఆయిల్ వేసుకొని ఇలా నీట్గా వేయించుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. అది కొంచెం టఫ్, టఫ్ అంటే టఫ్ ఏం కాదు, ఈజీనే, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మన garlic butter chicken two sides నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాము. సో దీనికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది వేగడానికి. సో వేగే వరకు అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడు వన్ సైడ్ అయిపోయి ఉంటుంది, నిదానంగా ఇంకొక సైడ్ అయితే తిప్పుకోవాలన్నమాట. ఇగో చూడండి, ఇలా అన్ని పీసెస్ని స్లోగా ఇలా టర్న్ చేసుకోవాలా.
చాలా సింపుల్ స్టార్టరు. ఒక చిన్న టిప్ ఏంటంటే ప్యాన్ నాన్ స్టిక్ తీసుకోండి, అంటే బెటరు, కొంచెం ప్రాబ్లం ఉండదు అప్పుడు, అంటే అతుక్కోవడం అట్లా ఉండదు. నేను నాన్ స్టిక్ కాదనమాట తీసుకోయింది ఇది, అంటే నాకు ఇది సరిపోతుందని తీసుకున్నా. మీరు ఈజీగా అయిపోవాలంటే నాన్ స్టిక్ తీసుకోండి. సో ఇప్పుడు ఇవి కొంచెం సేపు వేగాల, వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి మన చికెన్ అయితే రోస్ట్ అయింది. సో ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము సైడ్కి. ఒకసారి చికెన్ని చూడండి ఎంత బాగా రోస్ట్ అయిందో. సో ఇలా రోస్ట్ అయిన చికెన్ని నీట్గా ఒక్కోటి ఒక్కోటి తీసేసుకుందాము ప్లేట్లోకి సపరేట్గా. ఇదే ప్యాన్లోనే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చాలా సింపుల్ అన్నమాట. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఇంట్రెస్టెడ్ ఉంటే. నచ్చితే ఇట్లా లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ అయితే రోస్ట్ చేసేసుకున్నాను. ఆ రోస్ట్ అయిన చికెన్ అంతా తీసేసినాం కదా, అదే ప్యాన్లోనే కొంచెం బటర్ అయితే వేసుకుందాము. నేనైతే సరిపడా బటర్ వేసుకుంటున్నాను, మీరు మీకు తగినంత వేసుకోండి. ఇంకా చూడండి, తరుక్కున్న వెల్లుల్లి చిన్నగా తరుక్కున్నాను, అలాగే తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే తరుక్కున్న ఆనియన్స్ అన్నీ చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. మా ఏరియాలో ఫుల్ కూల్ అయిపోయింది, వర్షం వచ్చేలాగుంది. చూద్దాం, ఒకవేళ పవర్ పోతే చెప్పలేం. సో కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా పిండిలోకి కొంచెం వాటర్ కలుపుకొని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఉండలు లేకుండా నీట్గా వేసుకోండి. వాటర్ పడుతుంది నాకు, నేను చెప్పలేదమ్మా. ఇంకొంచెం అట్లా రా. ఓకే, ఇప్పుడు పర్లేదులే. చూడండి వర్షం వస్తుంది, పవర్ పోయింది, సో అందుకే అనమాట ఎలాగో అలాగా అయితే చేసినాను. సో వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం రోస్ట్ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసుకోవాలన్నమాట. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలా. ఏమనుకోద్దండి ఇన్కన్వీనియన్స్కి, కరెంటు పోయింది.
ఫుల్ గాలి, పవర్ పోయింది. సో ఇప్పుడు ఈ వాటర్ అన్ని నీట్గా ఇమిరిపోవాలన్నమాట. లాస్ట్ స్టేజ్లో కొంచెం తగినంత ఉప్పు లేదా కొంచెం అంతా మిరియాల పొడి వేసుకుంటే అయిపోతుంది మన గార్లిక్ బటర్ చికెను. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నీ పోయే వరకు అయితే వెయిట్ చేద్దాము. బాగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ సడన్గా పవర్ పోయి వర్షం వస్తుందని అనుకోలేదు. చూడండి మంటలు చూడండి పక్కకు వచ్చేస్తున్నాయి, ఫుల్ గాలి ఉంది. మీకు చూపిల్లంటే చూపిస్తాను ఉండండి, బయట ఇవే చూపిస్తాను, రెండు చూపిస్తా. చూడండి వర్షం వస్తుంది, గార్లిక్ బటర్ చికెన్ చేస్తాంటే పవర్ పోయింది. వద్దులే నా తిప్పలు, కానీ ఎట్లా అట్లా రెసిపీని అయితే కంప్లీట్ చేసేసినాను. మీకు ఒకసారి చూపిద్దాం బయట ఎట్టుందో. సిచ్యుయేషను మా చెట్లన్నీ ఊగిపోతున్నాయి. అయ్యో దేవుడా, ఏమోలే రెసిపీ పోతే పోయింది కానీ ఫైనలీ వర్షం వచ్చింది. కానీ పాపం ఆ మూలలో డాగ్స్ చూడండి, వర్షంకి ఎక్కడ పోవాలో అర్థం కాకుండా ఉన్నాయి. మనకున్నట్టే దాంట్లోకి ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, కానీ ఏం చేస్తాం, పాపం అవి చూస్తున్నాయి, మనం కూడా ఏం చేయలేము. అంటే నేను ఎక్కడెక్కడ మిద్ది పైన ఉన్నాను, దూరము జూమ్ చేసినాను యాక్చువల్లీ, కానీ నేను దూరం ఉన్నాను. నేను పోతే నేనే నానిపోతా, పైగా మా అమ్మ తిడుతుంది ఇంకా వర్షానికి నానుతున్నావా అని. కానీ ఏం చేస్తాం, డాగ్స్కి ఒక రోజు వస్తుంది, మనం రోడ్డు పైన అవి ఇంట్లో ఉండేలాగా. కానీ అట్లెందుకు, అందరి ఇంట్లో ఉంటే బాగుంటుంది, ఒక రోడ్డు పైన ఒకరి ఇంట్లో అట్లా కాకుండా. ఓకే మరి ఆ రెసిపీని అయితే చూసి చేసేద్దాం రండి, రిమైనింగ్ రెసిపీని. చూడండి లైట్గా అయితే మంచిగా థిక్నెస్ వచ్చేసింది. సో ఇంకా ఈ వర్షం రాకోకుండా ఉంటే ఇంకా బాగా చూపించేదాన్ని, అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. ఆల్మోస్ట్ అంత రెసిపీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఉప్పు మిరియాల పొడి వేసేసుకోవాలా, బట్ ఆ థిక్నెస్ అంతా పోవాలన్నమాట. అంటే ఆ పీస్ ఉడకల్లా ఆ వాటర్లో, ఆ కార్న్ఫ్లోర్ స్టార్చ్లో. సో ఉడికే వరకు అయితే వెయిట్ చేద్దాము. చూడండి మన బటర్ గార్లిక్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. క్వాలిటీ కొంచెం తక్కువ వస్తుందని ఏమి అనుకోద్దండి, చెప్తున్నాను కదా పవర్ పోయింది. పాపం మా మమ్మీని ఈడ నిలబెట్టుకొని ఫోన్ లైట్ వేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, బయట దానికన్నా మందే బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో మన ఫైనలీ మన బటర్ గార్లిక్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఇంకా ప్లేటింగ్ చేసేసుకొని టేస్ట్ చేసేద్దాం. అబ్బా ఫైనలీ మన బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. బటర్ గార్లిక్ చికెను మధ్యలో పవర్ పోవడం, నానా కష్టాలు పడడం ఏదేదో జరిగింది, కానీ ఫైనలీ అయితే చేసేసినాము.
టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. నేను కూడా ఇప్పుడే టేస్ట్ చేసినాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే ఎట్లాంటి సాసెస్ ఏమి వాడుకోకుండా. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఇట్లాంటివి, అంటే ఈజీగా ఇంట్లో చేసుకునేటివి ఎవరైనాను. సో ట్రై చేయండి, వీడియో మొత్తం చూడండి. Tasty tasty garlic butter chicken అనమాట. అట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, ఫుల్ టేస్ట్ ఉంది. దీంట్లోకి ఇంకొక చపాతీయో రోటీయో ఉంటే అదిరిపోతుంది అనమాట. డిన్నర్ చాలా చాలా బాగుంటుంది. సో మస్ట్ ట్రై అనమాట. సో ఇది వాళ్ళ video. Thank you so much. Thanks for watching. Bye bye.